ఓం నమో నారాయణాయ. Hi friends, welcome back Murali Telugu vlog channel. Friends, మళ్ళీ నేను మీకోసం ఒక మంచి ఆలయం తీసుకొచ్చానండి. అది ఏంటంటే గుండ్లపోచంపల్లి అనే విలేజ్లో కొలువైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆలయం అండి. ఈ ఆలయం కాకతీయుల కాలం నాటి ఆలయం అండి. ఈ ఆలయానికి ఎనిమిది వందల యాభై ఏళ్ళ చరిత్ర ఉందండి. ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆలయంలో రెండు సినిమాలు కూడా షూటింగ్ అయ్యాయి అంటండి, హిందీ సినిమాలు. ఈ ఆలయంలో ఉన్న స్వామివారు కథ కథతోని. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆలయం మొత్తం కట్టడం అంతా రాతి కట్టడమే ఫ్రెండ్స్. ఇలాంటి పెద్ద పెద్ద రాళ్లతో కట్టిన ఆలయాన్ని నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి ఆలయం నేను ఇంకా ఎక్కడా చూడలేదు ఫ్రెండ్స్ ఇంతకుముందు. ఎంతో అద్భుతంగా ఉంది ఈ ఆలయం. అలాగే ఫ్రెండ్స్, ఈ ఆలయానికి ఒక కోనేరు కూడా ఉంది. అలాగే కోనేరుతో పాటు పక్కన ఒక రెండు ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. ఈ ఆలయం అయితే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఈ ఆలయానికి మీరు రావాలంటే ఎలా రావాలంటే సికింద్రాబాద్ నుంచి వచ్చిన వారైతే టూ ట్వంటీ నైన్ బస్ ఎక్కి మన కొంపల్లి విలేజ్లో దిగాను ఫ్రెండ్స్. కొంపల్లిలో దిగి అక్కడి నుంచి గుండ్లపోచంపల్లి అని చెప్తే ఆటో వాళ్ళు దించేస్తారండి ఫ్రెండ్స్. ఇరవై రూపాయలు ఎంత తీసుకుంటారు కొంపల్లి నుంచి గుండ్లపోచంపల్లికి. అక్కడికి వచ్చి స్వామివారి నారాయణ స్వామి వారి ఆలయం ఎక్కడ ఉందంటే ఎవరైనా చెప్తారు ఫ్రెండ్స్. లేదు అంటే మీరు వెహికల్లో వచ్చేటట్టయితే నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ ద్వారా రావచ్చండి. ఒకసారి మనం వీడియోలోకి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఆలయంలోకి ఎంటర్ కాగానే రాతితో కూడిన ధ్వజస్తంభం ఎంత అద్భుతంగా ఉందో. అలాగే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు పచ్చదనంతో కలకలలాడుతుందండి. ఇదేనండి స్వామివారి మెయిన్ గర్భాలయం. స్వామివారి మెయిన్ గర్భాలయంలోకి వెళ్ళే ముందు అలాగా ఇక్కడ ఉన్న పరిసర ప్రాంతాలు ఒక్కసారి చూద్దాం పదండి. ఫ్రెండ్స్, మనం బయట నుంచి లోపలికి వచ్చే మెయిన్ ద్వారం ఇదేనండి. అలాగే ఇక్కడ ఫ్రెండ్స్ గాలిగోపురం కనిపిస్తుంది కదండి. స్వామివారు అవతారాలన్నీ ఆ గాలిగోపురం పైన ప్రతిష్ఠించి ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ ఫ్యామిలీస్తో రండి ఫ్రెండ్స్. ఈ పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ ప్లేస్. స్వామివారి మెయిన్ గర్భగుడి ఇదేనండి. ఈ ఆలయం గర్భగుడి ఆలయం ఇదే. ఒకసారి మనం గర్భగుడి ఆలయంలోకి వెళ్ళి దర్శించుకునే ముందు ఈ పరిసర ప్రాంతాలు ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మెట్లెక్కి పైకి గాలిగోపురం దగ్గరికి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్ మనం. అలా కొద్దిగా ముందుకు వచ్చేస్తే ఇక్కడ చూడండి, స్వామివారి ఊరేగింపు పల్లకి ఇక్కడ ఉందండి.
చూసారా ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో పల్లకి. స్వామివారిని ఈ పల్లకిలోనే ఊరేగిస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే అతి పురాతనమైన తులసి కోట కూడా మీకు చూస్తాను చూపిస్తానండి. చూసారా ఎంత అద్భుతంగా ఉందో. ఇది అప్పటి కాలం నాటి తులసి కోట అండి ఇది కూడా. అలా మనం ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చితే స్వామివారిని ఉత్సవాల రోజు ఊరేగింపు చేసే రథం అండి ఇది. ఈ రథం మీదే స్వామివారికి ఊరేగింపు చేస్తారంటండి. ఫ్రెండ్స్ ఇంకో చిన్న విషయం అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను ఏమైనా పురాతన వీడియోలు చేస్తే మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఫ్రెండ్స్ లైక్స్ ఎక్కువ చేయండి ఫ్రెండ్స్. మినిమం ఒక టూ హండ్రెడ్ లైక్స్ నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు ఎన్ని లైక్స్ కొడితే నాకు అంత ఛానల్ రీచ్ ఉంటుందండి. మీరు లైక్ చేసి నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోదాం రండి. ఈ ఆలయానికి ద్వారపాలకులైన ఆంజనేయ స్వామి వారు కొలువై ఉన్నారు. ఇక్కడ దాసాంజనేయ స్వామి వారిని ఒకసారి దర్శించుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదండి పక్కన, ఆ బోర్డు మీద ఏం రాసి ఉందంటే ఫ్రెండ్స్, మోడర్న్ డ్రెస్సుల్లో ఈ ఆలయానికి రావద్దు, సాంప్రదాయమైన దుస్తుల్లోనే రావాలి అని రాసి ఉంటుందండి. ఈ ఆలయానికి ఇదో ప్రత్యేకత బాగుందండి. శ్రీ దాసాంజనేయ స్వామివారు అండి. ఈ స్వామివారు ఈ ఆలయానికి క్షేత్రపాలకులై ఉన్నారండి. ఒకసారి స్వామివారిని దర్శించుకుందాం రండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. ఫ్రెండ్స్ ఈ గర్భగుడిలో కొలువైన లక్ష్మీనారాయణ స్వామిని దర్శించుకునే ముందు ఇక్కడ ఒక శివాలయం ఉందండి. శివలింగాన్ని వెళ్ళి దర్శించుకుందాం. అలాగే ఇక్కడ ధ్వజస్తంభానికి చూడండి, దేవతామూర్తుల విగ్రహాలు ఎలా ఉన్నాయో చుట్టుపక్కల రాతితో కూడిన చాలా ఎత్తైన ధ్వజస్తంభాలు ఉన్నాయండి ఈ ఆలయంలో ఫ్రెండ్స్. అలాగే ఈ ఆలయంలో కొన్ని నంది విగ్రహాలు పగలగొట్టి ఉన్నాయండి. అవి కాకతీయుల కాలం నాటి యుద్ధాలలోని ఈ విగ్రహాలని ధ్వంసం చేసినట్టు చెప్తున్నారు ఇక్కడ వారు. నంది విగ్రహాలు మూతులు చెవులు అన్నీ పగలగొట్టేసి ఉన్నాయండి. మొత్తం కొన్ని విగ్రహాలు ధ్వంసమై ఉన్నాయి. అవన్నీ పక్కన పడేశారండి విగ్రహాలు. ఒకసారి మనం ఇక్కడి నుంచి శివాలయంలోకి వెళ్ళి శివయ్యను దర్శించుకుందాం రండి ఫ్రెండ్స్. ఈ ఆలయానికి రావాలనుకున్న వారు నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా వచ్చి దర్శించుకోండి ఫ్రెండ్స్. వస్తే ఫ్యామిలీతో రండి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉన్నాయి, పచ్చని చెట్లు, అంతా ఆహ్లాదకరంగా ఉందండి ఈ ఆవరణం. ఆలయం మొత్తం పెద్ద రాతి బండలతో కట్టి ఉందండి, అంతా రాతితోనే కట్టి ఉంది. మీకు లక్ష్మీనారాయణ స్వామి ఆలయ గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం.
చూడండి ఫ్రెండ్స్, శ్రీ ఉమామహేశ్వర స్వామి సన్నిధానం. ఫ్రెండ్స్, ఇక్కడ సత్యనారాయణమూర్తి వ్రతాలు కూడా చేస్తున్నారండి. ఇక్కడ ఉన్న ఉమామహేశ్వర స్వామిని కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. లక్ష్మీనారాయణ స్వామితో పాటు ఎనిమిది వందల యాభై ఏళ్ళ కింద ఈ స్వామివారు కూడా కొలువై ఉన్నారు. దాసాంజనేయ స్వామితో పాటు ఈ ఉమామహేశ్వర స్వామి కూడా ఇక్కడ కొలువై ఉన్నారండి. ఒకసారి దర్శించుకోండి ఫ్రెండ్స్. అలా దర్శించుకుని మనం బయటకు వచ్చేస్తే ఇక్కడ చూడండి నంది. ఈ కాకతీయుల కాలం నాటి విగ్రహాలండి ఇవన్నీ. అప్పుడు యుద్ధాలలోని ఇవన్నీ పగలగొట్టేశారండి. చూడండి ఎలా డ్యామేజ్ చేశారో, నంది మూతిని గట్ట పగలగొట్టేశారు ఫ్రెండ్స్. అలా ఈ నందీశ్వరుని దర్శించుకున్న తర్వాత ఇక్కడ చూడండి గరుడవారు. ఆ గరుడ స్వామి మన నారాయణ స్వామి ఆలయానికి ఎదురుగా ధ్వజస్తంభం దగ్గర ఉంటారండి. లోపల రాగానే ఆయన ఫస్ట్ దర్శించుకొని తర్వాత మనం లోపలికి వెళ్ళి లక్ష్మీనారాయణ స్వామిని దర్శించుకుంటామండి. ఇక్కడ చూడండి గాలిగోపురం మీద స్వామివారి అవతారాలు చూడండి. ఈ ప్రతిమలు ఎంత అందంగా చెక్కారో చూడండి. త్రిశూలం, శంకు, ఓం అండి. మూడు చిహ్నాలు గాలిగోపురం పైన ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక మనం గర్భగుడిలోకి వెళ్ళే ముందు ఒకసారి ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు చూసి వద్దాం రండి. చూసారా ఫ్రెండ్స్, పచ్చని చెట్లతో ఈ గాలి అది ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో. చుట్టుపక్కల చెట్లు, పచ్చని వాతావరణం చాలా అద్భుతంగా ఉందండి. ఇదేనండి మెయిన్ స్వామివారి గర్భాలయం. ఈ ఆలయం చూడండి, మంచి పెద్ద పెద్ద రాళ్లతోని కట్టారండి, అన్ని బండలతోని చాలా అద్భుతంగా ఉందండి. ఈ స్వామివారి గర్భగుడి గాలిగోపురం పైన కూడా స్వామివారి ప్రతిమలు ఉన్నాయండి. నరసింహస్వామి అవతారం, రాముడి అవతారం,
అలా చాలా అవతారాలు ఈ గాలిగోపురం పైన ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఈ రాతి కట్టడం అయితే చాలా అద్భుతం అండి. మీరు చూస్తే ఆశ్చర్యపోతారు, అంత అద్భుతంగా కట్టారండి రాతితోని ఈ ఆలయాన్ని. అంత పెద్ద పెద్ద రాతి బండలు ఒకదానిపైన ఒకటి పేర్చి ఎలా కట్టారో ఏంటో కానీ చాలా అద్భుతంగా ఉందండి ఆలయం.
ఫ్రెండ్స్ ఇంకో విషయం అండి, ఈ ఆలయ ఈ ఆలయానికి మూడు ద్వారాలు ఉన్నాయండి. మూడు స మూడు ద్వారాలు ఎదురుగా మూడు గేట్లు ఉంటాయండి. చూసి చూడండి, ఇటు నుంచి ఒక గేట్ ఉంది. అలా మనకి మూడు సైడ్లు మూడు ద్వారాలు మూడు గేట్లు ఉంటాయండి ఈ ఆలయానికి. ఈ ఆలయం అయితే ఫ్రెండ్స్ చాలా అద్భుతంగా ఉందండి. ఎనిమిది వందల యాభై ఏళ్ళ కింద కాకతీయుల కాలం నాటి ఆలయం అండి ఇది. చాలా అద్భుతంగా ఉందండి ఫ్రెండ్స్. మొత్తం రాతి కట్టడమే. చూడండి, ఇక్కడ ఒక పల్లకి ఉంది స్వామివారిది.
ఫ్రెండ్స్, ఈ ఆలయ ప్రాంగణం అయితే ఎంతో విశాలంగా పచ్చని చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఎంతో బాగుందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ బండలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. పెద్ద పెద్ద రాతి బండలతో నిర్మించిన ఆలయం అండి ఇది. ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత ఆ గర్భాలయం లోపల ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందండి. మొత్తం రాతి కట్టడమేనండి. ఒకసారి చూడండి ఎంత పెద్ద పెద్ద బండలు ఎలా పేర్చి ఆలయాన్ని నిర్మించారో. ఆహాహా, చాలా అద్భుతమైన ఆలయం అండి ఇది. ఒకసారి చూడండి అక్కడ గాలిగోపురం, స్వామివారి అవతారాలు చూడండి. నరసింహస్వామి, రామ అవతారం, కృష్ణ అవతారం, ఇలా స్వామివారి ప్రతిమలన్నీ అవతారాలన్నీ ఈ గోపురం మీద మనకి దర్శనమిస్తాయండి. చూడండి గోపురం పైన చెట్లు ఎలా మొలిచాయో. చాలా పాత ఆలయం అండి ఇది. చూడండి ఈ పరిసర ప్రాంతాలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. బ్యాక్ సైడ్ నుంచి ఇక్కడ మూడు గో గుళ్ళు మనకి కనిపిస్తాయండి. ఎడం చేతి పక్క లాస్ట్ ఉన్నది శివాలయం, మధ్యలోదేమో దాసాంజనేయ స్వామి, ఇది నారాయణ స్వామి ఆలయం అండి. చూసారా ఫ్రెండ్స్, ఈ నారాయణ స్వామి ఆలయం బండలతోనే ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం రాతితో కట్టించారండి ఇదంతా. మధ్య మధ్యలో వెంటిలేషన్ కోసం మధ్య మధ్యలో ఆ గ్యాప్లు వదిలి చాలా అద్భుతంగా ఉందండి ఈ ఆలయం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి లైక్స్ ముఖ్యం ఫ్రెండ్స్. ఎన్ని లైకులు కొడితే ఈ ఛానల్ అంతమందికి రీచ్ అయ్యి నాకు కొంచెం మీరు సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. Please like me friends. Friends, ఇక్కడ నాగేంద్ర స్వామి ప్రతిమ ప్రతిష్ఠించి ఉంది, ఒకసారి దర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి పురాతన వీడియోలు ఎన్నో చేశాను. అలాగే ఈ పక్కన పరమశివుడు కూడా ఉన్నారు, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం రండి. ఈ పరమశివుడు ఎంత అందంగా కనిపిస్తున్నారో చూడండి చూడడానికి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఉత్సవాల్లో వాడింది అనుకుంటా అండి, ఇక్కడ పెట్టారు. ఎంత బాగుందో చూడండి. స్వామివారు చూడ చక్కగా ఉన్నారు పరమేశ్వర వారు. ఫ్రెండ్స్, ఇక మనం గర్భాలయంలోకి వెళ్ళి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించుకుందాం పదండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కట్టడం చూడండి ఫ్రెండ్స్, ఎనిమిది వందల యాభై ఏళ్ళ నాటి కట్టడం అండి ఇది. కాకతీయులు కట్టించిన ఆలయం ఎంత అద్భుతంగా ఉందో చూడండి.
ఒకసారి ఈ పిల్లర్లు చూడండి ఫ్రెండ్స్, స్తంభాలు చూడండి. ఆ స్తంభం, ఆ పైన ప్లేటు, దానిపైన ఇంకో ప్లేటు, దానిపైన పెద్ద రాళ్ళు, మొత్తం రాతి కట్టడమే ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూర్చోవడానికి కట్టించినట్టు ఎలా ఉందో అది మొత్తం రాతి కట్టడమే ఫ్రెండ్స్. గాలిగోపురం అండి, మనం బయట నుంచి లోపలికి వచ్చే దారి అది. ఇలా మెట్లెక్కి మనం ఇక్కడికి వచ్చేస్తే లోపలికి ఇక్కడ స్వామివారి గర్భాలయంలో కొలువై ఉంటారండి. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం ఇది, గుండ్లపోచంపల్లి విలేజ్. ఒకసారి గర్భగుడిలోకి ఎంటర్ అయిపోదామండి. మనం గర్భగుడిలోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ డోర్లు ఉన్నాయి చూడండి. డోర్లకి స్వామివారి అవతారాలు ఉన్నాయి చూడండి. నారాయణ అవతారం, వైష్ణవ అవతారం, రామ అవతారం, ఇలా చాలా చాలా స్వామివారి అవతారాలన్నీ ఇక్కడ డోర్ల మీద వేసి ఉన్నాయండి. మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇలా అన్ని అవతారాలు. చాలా అద్భుతమైన ఆలయం అండి ఫ్రెండ్స్ ఇది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి దర్శించుకోండి ఫ్రెండ్స్, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్ గర్భాలయం ఎంత అద్భుతంగా ఉందో. మొత్తం రాతి కట్టడమే ఫ్రెండ్స్, ఎక్కడ సున్నం కానీ సిమెంట్ కానీ ఇలాంటివి ఎక్కడా వాడలేదు. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒక పిల్లర్ నిలబెట్టి దానిపైన ఒక ప్లేట్లా ఉందండి. దాని తర్వాత ఆ పైన పెద్ద పెద్ద బండలు వేసి ఉన్నాయి. పెద్ద పెద్ద రాళ్లతో కట్టిన ఆలయం అండి ఇది. ఎంత బాగుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ పిల్లరు పిల్లరు పైన రౌండ్ ప్లేట్లా ఉంది, దానిపైన ఎంత పెద్ద పెద్ద రాళ్ళు పేర్చి కట్టారో చూడండి. చూసారా ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఈ ఆలయం. గర్భగుడి అయితే అమోఘం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నేను ఎక్కడా చూడలేదు ఫ్రెండ్స్ ఇలాంటి గర్భాలయం. మొత్తం రాతి కట్టడమే ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంది. ఎనిమిది వందల యాభై ఏళ్ళ నాటి కాకతీయులు కట్టించిన ఆలయం అండి. శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానం అండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం. గుండ్లపోచంపల్లి విలేజ్లో ఉందండి ఇది. సికింద్రాబాద్ నుంచి వచ్చిన వారైతే టూ ట్వంటీ నైన్ బస్సు ఎక్కి కొంపల్లి విలేజ్లో దిగి అక్కడి నుంచి ఇరవై రూపాయలు ఇస్తే గుండ్లపోచంపల్లి విలేజ్ అంటే ఆటో వారు ఎవరైనా దింపేస్తారండి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉందండి ఈ ఆలయం గర్భగుడిలోనైతే. చూడండి ఎంత బాగుందో, అంతా రాతి కట్టడమేనండి. ఓం నమో నారాయణాయ. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసిన వారు ఉంటే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది చూశారో చివరి వరకు నాకు తెలుస్తుంది. మీరు చివరి వరకు చూసినట్టయితే నేను రెట్టింపు ఉత్సాహంతో ఇలాంటి పురాతన వీడియోలు ఎన్నో చేస్తానండి. చివరి వరకు చూసిన వారు మాత్రం ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఎందుకంటే నేను ఇలాంటి పురాతన వీడియోలు ఎన్నో చేస్తానండి మీకోసం. మీరు కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అంతే. మీరు కామెంట్ పెడితే మీరు ఎంతమంది చివరి వరకు చూశారో నాకు తెలుస్తుందండి. నేను కొంచెం ఉత్సాహంతో మళ్ళీ ఇంకా కొన్ని మీకు ఇలాంటి పురాతన వీడియోలు ఎన్నో చేయడానికి దోహదపడిన వారు అవుతారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి ప్రత్యేకత ఈ గర్భగుడేనండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ గర్భగుడిలో స్వామిలు, అయ్యప్ప స్వామిలు పీఠం పెట్టుకున్నారండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అయ్యప్ప స్వామి ప్రతిమ ప్రతిష్ఠించి ఉంది. ఫ్రెండ్స్, ఈ గర్భాలయం అయితే పెద్ద పెద్ద రాళ్లతోని బండలతోని కట్టించారండి కాకతీయులు. ఎంత అద్భుతంగా ఉందండి. కాకతీయుల కట్టడాలు మనం చూడాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలండి. ఎనిమిది వందల యాభై ఏళ్ళ నాటి పురాతన ఆలయం అండి ఇది. చూడండి, ఇక్కడ శ్రీచక్రం ఉందండి కింద, చాలా రౌండ్గా ఉంది. కింద ఉందండి శ్రీచక్రం, పైన కూడా ఉందండి. చూడండి, ఈ కాకతీయుల కట్టడాల్లో ఈ శ్రీచక్రం మాత్రం కంపల్సరీ ఉంటుందండి. ఈ ఆలయం చాలా అద్భుతమైన ఆలయం ఫ్రెండ్స్. ఒకసారి చుట్టుపక్కల వారు ఎవరైనా ఉంటే దగ్గరలో వారు దర్శించుకోండి వచ్చి. ఇక మనం అలా ముందుకు వెళ్ళి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించుకుందాం రండి. ఫ్రెండ్స్, పంతులు గారు అందుబాటులో లేకపోవడం వల్ల ఈ ఆలయ చరిత్ర గురించి మనం తెలుసుకోలేకపోయాం ఫ్రెండ్స్. ఇంకోసారి మనకి వీలుంటే పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆలయ చరిత్ర తెలుసుకొని మళ్ళీ ఇంకోసారి వీడియో చేద్దాం అనుకోండి. ఒకసారి మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీనారాయణ స్వామి ఎనిమిది వందల యాభై ఏళ్ళ కింద కాకతీయులు నిర్మించిన ఆలయం అండి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో లక్ష్మీనారాయణాయ. ఫ్రెండ్స్, ఈ స్వామివారిని దర్శించుకొని ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక మనం బయటికి వెళ్ళి ఒకసారి బయటనున్న కోనేరు చూద్దామండి. ఈ కోనేరు లోపలికి వెళ్ళకుండా చుట్టూ జాలీలు వేసారండి. అలాగే గేట్ పెట్టి గేట్కి తాళం కూడా వేశారండి. అందరూ దిగి పాడు చేస్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసినట్టయితే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతమంది చూసారో నాకు తెలుస్తుంది. చివరి వరకు మీరు చూసినట్టయితే నేను ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఇలాంటి పురాతన వీడియోలు ఎన్నో చేస్తాను. జై హింద్.